దేశం కోసం ప్రాణత్యాగానికి సైతం సిద్ధపడి 3.5 దశాబ్దాలు సేవలందించిన విశ్రాంత ఎయిర్ఫోర్స్ అధికారి స్థలాన్ని వైసీపీ నేతలు కబ్జా చేశారు. వారి చెర నుంచి తమ స్థలం విడిపించాలంటూ కాకినాడ కలెక్టర్, ఎస్పీలకు ఫిర్యాదు చేశారు. కుప్పం ప్రాంతానికి చెందిన విశ్రాంత ఎయిర్ఫోర్స్ అధికారి కొత్తపల్లి వెంకట్రాయుడు తూర్పుగోదావరి జిల్లా దివాన్ చెరువులో స్థిరపడ్డారు. కాకినాడ గైగోలుపాడులో 350 గజాల చొప్పున రెండు ప్లాట్లు కొనుగోలు చేశారు. ఉద్యోగరీత్యా వారు ఇక్కడ ఉండకపోవటాన్ని గమనించి స్థానిక వైసీపీ నేతలు చింతపల్లి సత్యనారాయణ, కడియాల చిన్న కబ్జా చేశారు. వైసీపీ హయాంలో పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని వెంకటరాయుడు తెలిపారు. ఇప్పటికైనా తమ స్థలం కబ్జా చెర నుంచి విడిపించాలని కలెక్టర్, ఎస్పీలకు మొరపెట్టుకున్నారు.
నేను 1970లో ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో జాయిన్ అయ్యాను. అప్పటి నుంచి 2008 వరకు అంటే 38 సంవత్సరాలు కంటిన్యూస్ సర్వీస్ చేశాను. ఇక్కడ 2 సైట్లు కొన్నాము, 350 గజాలు ఒక్కొక్కటి గైగోలుపాడులో. నా పేరు మీద ఒక సైటు, మా శ్రీమతి పేరు మీద ఒక సైటు. అది 2018 వరకు అవి ఖాళీగా ఉన్నాయి. కాకపోతే కోవిడ్ సమయంలో మేము ప్రతి నెల వచ్చి చూసుకోలేకపోయాం. ఆ సమయంలో అవి ఆక్రమణకు గురయ్యాయి. ఒక దాంట్లో ఓపెన్ షెడ్ వేశారు, ఇంకో దాంట్లో క్లోజ్డ్ షెడ్ వేసుకుని ఎవరో ఉంటున్నారు. మేము వెళ్ళాడితే కొద్దిగా దురుసుగా మా మీదకి వస్తూ మాట్లాడుతున్నారు అని ఇంకా మేము సరేలే వీళ్ళతో మనం పడలేము, మన వయసు పోతే పిల్లల చదువులు అవి చూసుకోవాలి కదా. నాకు కొడుకులు లేరు, ఇద్దరు ఆడపిల్లలు, కవల పిల్లలు. ఒకరేమో చింతపల్లి సత్యనారాయణ అని అన్నారు ఆ చుట్టుపక్కల వాళ్ళు, ఇంకొక అతను చిన్న ఆట. వీళ్ళు వైఎస్ఆర్సీపీలో చాలా లో ప్రొఫైల్ వ్యక్తులు అని కూడా అన్నారు.